నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని జనసేన కోవూరు నియోజకవర్గ కేర్టేకర్ హరికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పాదయాత్ర పల్లెనిద్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ జాతీయ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు హరికుమార్ రెడ్డి పాదయాత్ర పల్లెనిద్ర నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం హరికుమార్ రెడ్డి మాట్లాడారు. జనసేన ఆశయాలను ప్రతి ఇంటికి తీసుకెళ్లడమే మా లక్ష్యమన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని చేసుకోవడమే మా ధ్యేయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్ర ప్రజలు, ఇట్లా ఆంధ్రప్రదేశ్ అయితేమి, తెలంగాణలో అయితేమి, దేశంలో ఉన్న అందరు ప్రజలు కూడా ఇవాళ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఐదవ యానివర్సరీ మన రిపబ్లిక్ డే. మనం భారత రాజ్యాంగం ఈ రోజున అమల్లోకి వచ్చింది డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం. మన రాజ్యాంగంలో ఆ రోజే మన పెద్దలు ఎవరైతే రాజ్యాంగాన్ని రచించారో, అంబేద్కర్ గారు అయితేమి, టిటి కృష్ణమాచార్య గారు అయితేమి, బిఎన్ రావు గారు అయితేమి, అప్పట్లో ఉన్న మహామహా నాయకులందరూ కూడా మూడేళ్లు చర్చించి ఈ రాజ్యాంగాన్ని మనకు మనం మన దేశానికి మన ప్రజలకి మనం అంకితం చేసుకుంటూ చేసిన రోజు ఇది. ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన మొదటి మాటలు, we the people of India declare ourselves as a sovereign democratic republic, giving every citizen an opportunity for justice, liberty, equality and fraternity. అంటే దేశంలో ఉన్న ప్రతి పౌరికి కూడా న్యాయము, సమానత మీకు అన్ని కూడా మీకు అందుతాయని చెప్తాయి. కానీ ఈ దేశంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఏ విధంగా కూడా రాజ్యాంగపరమైన ఎటువంటి హక్కులు కూడా మన ప్రజలకు అందకుండా దేశానికి చెందిన రకరకాల వనరులు ఏదైతే సహజ వనరులు ఉన్నాయో వాటికి దోపిడీ. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో మనం వచ్చినప్పుడు ఇసుక దోపిడీ ఎంతైతే ఉందో ఈ సహజ వనరుల్లో దీన్ని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మా యువ నాయకుడు హరిరెడ్డి గారు ఇటువంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి, మేమందరం కలిపి ఒక పాదయాత్రగా ఇందుకూరు మండలంలో ఐదు రోజులు తిరిగి గ్రామ గ్రామం తిరిగి గ్రామ గ్రామంలో జనసేన జెండా చూపిస్తూ అందరి ప్రజలతో మమేకమై వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ మేమున్నామని మీకు భరోసా ఇస్తూ మేము రాబోయే ప్రభుత్వంలో ఇటువంటి దోపిడీని ఆపుతాము, ప్రజల సొమ్ము ప్రజలకే దక్కేటట్టు చేస్తాము అని హామీ ఇస్తూ ఈ ఐదేళ్ల పాదయాత్ర చేస్తామని చెప్పినప్పుడు ఐదు రోజుల పాదయాత్ర ఖచ్చితంగా మీకు మేము సపోర్ట్ ఉంటాం, వెనుకలుగా ఉంటాం అని చెప్పి ఇంతమంది అశేష జనాల మధ్య ఈ పాదయాత్ర ఈ రిపబ్లిక్ డే నాడు మనం ఈ రిపబ్లిక్ డే కాన్స్టిట్యూషన్ స్ఫూర్తిగా మొదలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఐదు రోజులు కొనసాగుతుంది. ఐదు రోజుల తర్వాత ఈ ఎండింగ్ మైపాడులో ఉంటుంది. అక్కడ నాబాబు గారిని కూడా రమ్మని చెప్పాము. సో ఈ ఐదు రోజులు బాగా శాంతియుతంగా
ముఖ్య ఉద్దేశం ప్రతి పల్లెకు జనసేన జెండా, ముందుగా జనసేన అనే వాక్యాన్ని పరిచయం చేయడం కోసం దీన్ని తీసుకున్నాం. తర్వాత కార్యరూపణ చేస్తూ ఉంటే మా ఊరు రావాలి, మా ఊరు రావాలి అని అంటూ ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థించడంతో ప్రతి ఊరు టచ్ అయ్యే విధంగా ఈ ప్రోగ్రాం ప్లాన్ చేసుకున్నాం. ముఖ్య ఉద్దేశం గ్రామంలో సంక్షేమం చేసామని చెప్పి చెప్తూ ఉన్నారు, కానీ అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. సంక్షేమ ఫలాలు కూడా అందరికీ అందట్లేదు ఈరోజు. ఎందుకంటే తల్లిని చెల్లినే దూరంగా పెట్టారు ఒకతను, ఉన్న తమ్ముడిని తమ్ముడు కొడుకుని నట్టేట ముంచి పక్కకు నెట్టాడు ఇంకొకతను. కానీ వీళ్ళు ప్రజల్ని ఏం పట్టించుకుంటారు? ప్రజల ఆలోచించండి. తన కష్టాన్ని నమ్ముకొని మన అందరి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఈరోజు రోడ్డు మీద నిలబడడానికైనా, వాళ్ళతోటి అధికార పక్షంతో కలపడడానికైనా సిద్ధంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం మీరందరూ కూడా నడుం కట్టాలని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా ఇందుకూరుపేట మండలం ఆర్థికంగా కావచ్చు చాలా అభివృద్ధి చెందిన మండలం ఇందుకూరుపేట మండలం. కానీ ఈ అధికార పార్టీ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది దేవుడి మరుగున పడిపోయింది. ఇంకొక పది సంవత్సరాలు పడుతుంది కోలుకోవడానికి. ఎందుకంటే తరాలుగా పార్టీలు మారుతూ ఉన్నా సరే జనాలు రోడ్ల మీదకు వచ్చి ఏదన్నా పని కావాలంటే చేపించుకునే పరిస్థితి ఉండేది గత ప్రభుత్వంలో. ఇప్పుడు స్టేషన్కి పోవాలంటే భయం, రకరకాల పైరువేలు, ఒక పని చేపించుకోవాలంటే భయం. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మన పక్కనే ఉన్నటువంటి ఈ కాలువ, దీన్ని నమ్ముకొని కొన్ని వేల ఎకరాలు పండిస్తూ ఉన్నారు. ఈ కాలువ నేరుగా గంగపట్నం చెరువులోకి వెళ్ళుద్ది. అక్కడ పశువులైతేమి, వరి పైర్లు అయితేమి, రకరకాలు దాన్ని దాని మీద ఆధారపడుతున్నాయి. కానీ ఈ రోజు ఈ ఫ్యాక్టరీలో వాటర్ అంతా కూడా దాని మీదకి వెళ్ళి కలుషితం అయ్యి రకరకాల ఇబ్బందులు గురి చేస్తూ ఉంటే వచ్చే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరైనా సరే ముందుగా ఇదే ఇందుకూరుపేట మండలం టచ్ చేయాలంటే ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి. కానీ ఇంత పెద్ద సమస్య ఇక్కడ పెట్టుకొని వాళ్ళ దగ్గర పైరు
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.